Godavari జిల్లా రాజానగరం నియోజకవర్గంలో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారు మనతో ఉన్నారు. ఇక్కడ ఈరోజు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ శ్రేణులతో ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొనున్నారు. అసలు ప్రస్తుతం నియోజకవర్గంలో ఏ విధంగా ఉంది? తాజాగా చూసుకుంటే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కూడా సమీపంలోనే ఉన్నటువంటి ఏదైతే కాకినాడ జిల్లా ఉందో కాకినాడ జిల్లాలోని పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ప్రకటించారు. దాని ప్రభావం కూడా ఖచ్చితంగా ఈ నియోజకవర్గం మీద ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే బత్తుల బలరామకృష్ణ గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, చెప్పండి, అసలు రాజానగరం నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? తెలుగుదేశం మీ మధ్య పొత్తు ఎలా ఉంది? పొత్తులో ఎలా నడుస్తున్నారు ముందుకు?
ఇక్కడ పొత్తు ధర్మాన్ని వందకు వంద శాతం పాటిస్తూ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలకు కూడా వందకు వంద శాతం పొత్తు ధర్మాన్ని పాటిస్తూ పూర్తిగా సపోర్ట్ ఇస్తున్నారు. అన్ని సామాజిక వర్గాల వాళ్ళు కూడా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ కూడా చక్కగా సహకరిస్తున్నారు. మంచి మెజారిటీ రావాలని ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా చూస్తే టికెట్ పొత్తులో కానీ టీడీపీకి వచ్చినప్పటికీ కూడా ఇంత గట్టిగా వాళ్ళు పనిచేసి ఉండరేమో అనేది నాకు సందేహం వచ్చేటట్టు ఉంది. అంత గట్టిగా చేస్తున్నారు. అంటే టీడీపీకి రాలేదు కాబట్టి జనసేనకు వచ్చింది కాబట్టి రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి మనం గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు పిలుపు ఇవ్వడం, అదేవిధంగా కేడర్ అంతా కూడా తెలుగుదేశం కేడర్ అంతా కూడా పూర్తి స్థాయిగా సపోర్ట్ చేయడం అనేది రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
ప్రస్తుతం చూసుకుంటే రాజకీయ పరిణామాలు రోజు రోజుకి మారుతున్న పరిస్థితి ఉంది. అయితే టిక్కెట్లు తక్కువ తీసుకున్నామన్న అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో, ముఖ్యంగా ఈ తూర్పుగోదావరి జిల్లాకి సమీపంలో ఉన్నటువంటి కాకినాడ జిల్లాలోనే పోటీ చేస్తానని ఈరోజు ప్రకటించారు. ఆయన ప్రభావం ఏ విధంగా ఉంటుంది, జిల్లా మొత్తం మీద ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఆయన ప్రభావం రాష్ట్రం మీద ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలో అయితే మరీ బాగా ప్రభావితం చేస్తుంది. అందువల్ల వారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారని కూడా మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా మాత్రం ఇక్కడ తెలుగుదేశం జనసేన పార్టీల్లో అన్ని స్థానాల్లో కూడా భారీ మెజారిటీతో గెలవబోతుందని చెప్పేసి భావిస్తున్నాను.
పొత్తులో భాగంగా మీ మధ్య సమన్వయం కుదిరినప్పటికీ కూడా వైసీపీ వాళ్ళు కావాలని కొంతమందిని రెచ్చగొట్టి ఏదో విధంగా విడదీయాలన్న పరిస్థితులు అయితే నియోజకవర్గంలో చాలా చోట్ల కనపడుతున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా కులాల వారీగా విభజించ విభజించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఇంటికెళ్ళి మరి వా వాళ్ళని ఒప్పించే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? దాన్ని మీరు ఎలాగ ఎదుర్కోబోతున్నారు?
ఆయన స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అధికార పార్టీ ఎమ్మెల్యే, ఆయన ఏదో భ్రమలో ఉన్నట్టున్నారు. టీడీపీ శ్రేణులు వాళ్ళకి ఒక డిసిప్లిన్కి ల్యాండ్ మార్క్, వాళ్ళ క్రమశిక్షణతో కూడినటువంటి నాయకులు. ఐదేళ్లుగా ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా స్ట్రాంగ్గా నిలబడిన వాళ్ళు. ఈ యొక్క వైసీపీకి ఎదిరించడానికి, వైసీపీని ఓడించడానికి ఐదేళ్ల కిందటి నుంచి కూడా వాళ్ళ కంకణం కట్టుకుని ప్రతిరోజు అదే పని మీద ఉన్నట్టు వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏదో వెళ్ళి ఆ బతిమాలతేనో లేకపోతే ప్రలోభాలు చూపిస్తేనో పడ్డానికి వాళ్ళేమీ వైసీపీ నాయకులు కాదు, టీడీపీ నాయకులు. వాళ్ళకి ఎంత ఎలాంటి ప్రలోభాలు చూపించినా, ఎన్ని ఆశలు చూపించినా, ఎన్ని ఎత్తులేసినా కానీ అది చిత్తైపోద్ది. టీడీపీ నాయకుల ముందు అలాంటివి జరగదు. కాబట్టి టీడీపీ శ్రేణుల నుండి, టీడీపీ ఓటు బ్యాంక్ నుండి ఒక్క ఓటు కూడా జక్కంపూడి రాజా చేల్చలేడు అనేది ఇక్కడ అన్ని సర్వేలు చెప్తున్నాయి. ఇక్కడ జరుగుతున్నది కూడా అదే. దాన్ని నేను ప్రత్యేకించి దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. టీడీపీ వాళ్ళందరూ ఏదైనా మొహమాటస్తుడు ఉంటే చూద్దాము అంటారేమో కానీ తొంభై తొమ్మిది శాతం మనుషులు కూడా అసలు మీరు మా ఇంటికి రావద్దని చెప్తారు. వచ్చినా సరే మొహం మీద చెప్పి బయటకు పంపించేస్తారు, అంతే తప్ప అతను భ్రమలో ఉన్నాడు, ఆ భ్రమ నుంచి నాలుగు రోజుల్లో బయటకు వచ్చేస్తుంది. ఖచ్చితంగా మాత్రం తెలుగుదేశం నుంచి కానీ జనసేన నుంచి కానీ చీల్చబడ్డం అనేది ఎప్పుడు జరగదు. ఎందుకంటే వీళ్ళంతా కూడా తెలుగుదేశంలో తెలుగుదేశం వాళ్ళంతా కరుడుగట్టిన తీవ్రవాదులు, జనసేనలో జనసేన కరుడుగట్టిన తీవ్రవాదులు. ఈ ఇరు వర్గాలు కూడా గత ఐదేళ్లుగా ఎన్నో బాధలు, కష్టాలు, ఇబ్బందులు అనిపించింది అధికార పార్టీ వల్ల, వైసీపీ వల్ల. సో అలాంటి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా కేడర్ వెళ్ళి వాళ్ళ పార్టీలో జాయిన్ అయ్యారు అది ఇది అనేది మాత్రం అబద్ధాలు సృష్టిస్తున్నాడు. అతను వైసీపీ కార్యకర్తలను తీసుకొచ్చి కండువాలు వేసి ఒక ఫోటో పెట్టుకుని మాత్రం ఆ ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటున్నాడు అతను, అంతే తప్ప ఎక్కడైనా ఒకడు ఎవరైనా బలహీనుడు ఎవడైనా ఉంటే వాడు కండువ వేసి అందులో పది మంది వైసీపీ కార్యకర్తలకి మళ్ళీ కండువాలు వేసి అతను చూపించుకుంటున్నాడు. లేకపోతే ఇళ్ల స్థలాలు అది ఇది అని చెప్పి భయపెడుతున్నాడు. అతను భయపెట్టి కొలిది కూడా ఈ కార్యకర్తల్లో కూడా ఒక రకమైన ఆలోచన పుట్టుకొచ్చింది వీళ్ళకి. ఇతను భయపెడుతున్నాడు కాబట్టి ఇతను ఎదురుగా మనం ఊ అనేసి తర్వాత మన పని మనం చేద్దామనే విధంగా ఉంది. గట్టిగా వీళ్ళ సత్తా ఏటో చూపించే టైం ఆసన్నమైంది. ఖచ్చితంగా కూడా జనసేన టీడీపీ శ్రేణులే కాకుండా రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇంతకాలం బ్లాక్మెయిల్ చేసింది, భయపెట్టిన దానికి పూర్తి స్థాయిలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇంతవరకు రాజా ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఐదేళ్ళ నుంచి ఎవరో కూడా రాజాని టార్గెట్ చేసి పూర్తి స్థాయిలో ఇదిగో ఇలా ఈ అక్రమాలు చేశారు, లేకపోతే ఈ కొండలు దున్నే దో దోచేస్తున్నారు, ఈ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని నిలదీసిన నాయకుడైతే లేరు. మీరు వచ్చిన తర్వాత వాళ్ళని నేరుగానే ఢీకొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మీ మీద కూడా వాళ్ళు అదే రీతిలో ఆరోపణలు చేస్తున్నారు. రకరకాలు ఎలా దోస్తారు, లేకపోతే చంపేసి మరి వాళ్ళ ఆస్తులు తీసేసుకున్నారు, ఇలా ఈ రకరకాల రోజుకొకటి తెర మీదకి తెస్తున్నారు. దీన్ని దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అంటే వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు కూడా ఇక్కడ ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో దోపిడీలు చేశారు. వాళ్ళు దోపిడీలు చేసిన విషయం రాష్ట్రం అంతా తెలుసు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. చాలాసార్లు దీని మీద యుద్ధం జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి కూడా కొట్లాటలు జరిగినాయి. అలాగే స్థానిక ఎంపీకి ఎమ్మెల్యేకి కూడా కొట్లాటలు దెబ్బలాటలు అన్నీ ఒకరినొకరు విమర్శకుని తీవ్ర స్థాయిగా వెళ్ళినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇక్కడ దోపిడీలు అనేది స్పష్టంగా కనిపిస్తున్నాయి. అన్ని ఆధారాలతోనే మన ఎదురుగా కనిపిస్తున్నాయి. ప్రతి మానవుడికి కనిపిస్తుంది. ఇక్కడ సకల జీవరాశులకి ఎదురుగా కనిపిస్తున్నాయి. కొండలు దోసేసింది కనిపిస్తుంది, చెరువులు దోసేసింది కనిపిస్తుంది, అలాగే మన భూ కబ్జాలు కనిపిస్తున్నాయి, స్థల కబ్జాలు కనిపి కనిపిస్తున్నాయి, గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ని కూడా తయారు చేయడం కనిపిస్తుంది. క్రికెట్ బ్యాటింగ్లు సొంత అడ్డాలతో నడుపుతున్నట్టు ఇక్కడ ప్రూఫ్లు ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా వాళ్ళు చేస్తున్న ప్రతి పనికి కూడా ప్రూఫ్లు ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా అట్రాసిటీ కేసులు పట్టించడం, అక్రమ కేసులు బనాయించడం, ఇవన్నిటి మీద పూర్తి స్థాయిలో ఇక్కడ ఆధారాలు ఎదురుగుంటా కనిపిస్తున్నాయి. ప్రతి ఎవరు చూసినా సరే కనిపిస్తున్నాయి. కానీ అతను పాపం ఏం చేయాలో అర్థం కావట్లేదు. మతి భ్రమించి ఓడిపోతున్నాడన్న భయం ఒకటి వచ్చి తర్వాత నా అక్రమాలన్నీ బయట పెట్టాడని చెప్పి ఏదోటి సృష్టించడం కోసం అతను కొత్తగా సృష్టిస్తున్నాడు. వంద సార్లు ఇప్పుడు వరకు కూడా అతను చాలాసార్లు నేను ప్రెస్ మీట్లో పెట్టి కూడా చెప్పడం జరిగింది. నేను పుట్టపర్తి వెళ్ళినట్టు నువ్వు నిరూపించగలిగితే నా ఆస్తి రాసిస్తాను, రాజానగరం నియోజకవర్గం నుంచి వెళ్ళిపోతాను, లేకపోతే నువ్వు వెళ్ళిపోతావా అని ఛాలెంజ్ విసిరాం. కానీ ఏ రోజు దానికి స్పందించలేదు. రీసెంట్గా ఒక మీటింగ్లో మరీ ఇంకా పిచ్చి పీక్ స్థాయికి వెళ్ళిపోయినట్టు ఉంది అతనికి. నేను తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వరకు ఒక కంపెనీలో ఉద్యోగం చేశాను. ఉద్యోగం చేస్తే ఆ కంపెనీ యొక్క వాళ్ళు నన్ను సొంత కుటుంబ సభ్యుడిగా చూసుకున్నారు. అలాంటి కుటుంబంలో వాళ్ళ యజమాని యజమానురాల్ని బిడ్డలు లేకపోతే చంపేసి ఆస్తి తెచ్చానని చెప్పి ఏదో విమర్శించాడు. ఆ విమర్శించిన దానికి అతనికి అసలు బుద్ధి ఉందా అని చెప్పని అడుగుతున్నాను. నిండు కుటుంబంతో వాళ్ళు హాయిగా ఉన్నారు. రాత్రి కూడా కలిసి వచ్చిన కుటుంబాన్ని వెళ్ళి వాళ్ళు రీసెంట్గా కూడా వాళ్ళ ఇంట్లో కూడా భావన అని చెప్పి ఒక అమ్మాయి డాక్టరు అమెరికాలో వాళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయికి కూడా వివాహం అయితే శుభ్రంగా ఇంటి దగ్గర నిండుగా ఉన్నారు. వాళ్ళు నిండు కుటుంబంతో ఉన్న వాళ్ళని చంపేశారని చెప్పి మాట్లాడడానికి అసలు అతనికి మనసు ఎలా వచ్చిందో అర్థం కాలేదు. చనిపోయిన నా తమ్ముడిని కూడా వాళ్ళు చంపేసినందుకు కేసు అయింది, జైల్లో కూడా పెట్టారని చెప్తున్నాడు. అసలు బుద్ధి ఉందా నీకు? అసలు రాజకీయం చేస్తే హుందాగా ఉండాలి తప్ప ఇలాంటి రాజకీయాలు చేయకూడదని చెప్పేసి మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా మాజీ యజమాని వాళ్ళ భార్య వాళ్ళ బిడ్డలతో హాయిగా ఉన్నారు విజయవాడలో. రా నేను చూపిస్తాను, జ్యోతి మహల్ పక్కన వాళ్ళ ఇల్లు. ఇంకా బాగా చెప్పాలంటే మీకున్నటువంటి మీ మంత్రి చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ కూడా నా మాజీ యజమాని ఇంట్లోనే అద్దెకుండేవాడు మొన్నటి వరకు. ఈ విషయం కూడా మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా రోజా కూడా, మీ మంత్రి రోజా కూడా అదే ఇంట్లో అద్దుకుంటుంది. నీకు ఇంకా కావాలంటే వెళ్ళి విచారించుకో. ఇక్కడ రెండు మూడు వివాహాలకు కూడా ఆయన రీసెంట్గా వచ్చాడు. ఆయనే వచ్చి నా మాజీ యజమాని వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెడతాడు, చంపేశారు అది ఇది అని చెప్పి లేని సృష్టించి ఉన్న కుటుంబాన్ని, సంతోషంగా ఉన్న కుటుంబాన్ని అన్యాయంగా మాత్రం చంపేయొద్దని చెప్పేసి మీకు హితవు చెప్తున్నాను.
ఫైనల్గా మీ నియోజకవర్గంలో గతంలో చూసుకుంటే టీడీపీకి దాదాపు యాభై ఎనిమిది వేలు ఓట్లు వచ్చాయి. అలాగే ఏమీ లేదనుకున్న సమయంలోనే పదిహేను వేలు పైచిలకు జనసేన పార్టీకి వచ్చినాయి. ఈ ఏడాది మీరు చూసుకుంటే మీరు వచ్చిన తర్వాత దాదాపు నలభై వేల మంది వరకు జాయిన్ చేసుకున్నటువంటి పరిస్థితులు నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ లెక్కను చూసుకుంటే మీ ఓట్లు లక్ష పైనే దాటే పరిస్థితి కనపడుతుంది. మీ మీ గెలుపు ఉంటుందని ధీమా వ్యక్తం చేస్తున్న పరిణామ పరిస్థితుల్లో ఎంత మెజార్టీ ఉండొచ్చని అంచనా వేస్తున్నారు?
సరే, ఇక్కడ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే కూడా మంచి సమన్వయంతో వెళ్తున్న నియోజకవర్గం, టీడీపీ జనసేన మధ్య సమన్వయంతో వెళ్తున్న నియోజకవర్గం టాప్ వన్లో ఉన్నది రాజానగరం నియోజకవర్గం. దానికి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఇన్ఛార్జిగా ఉండి ఆయన హుందాగా ప్రవర్తిస్తూ టీడీపీ శ్రేణులందరినీ కూడా పూర్తి స్థాయిలో ఓట్ ట్రాన్స్ఫర్ చేసేటట్టు ఆయన మంచి ప్రణాళికతో ముందుకొచ్చి నాకు సపోర్ట్గా నిలబడ్డారు. అదేవిధంగా జన సైనికులు కూడా పూర్తి స్థాయిలో నేను పార్టీలో జాయిన్ అయిన నాటి నుండి అంచెలంచెలుగా అంచెలంచెలుగా వాళ్ళే నాకు ఇన్ఛార్జ్ ఇప్పించారు, వాళ్ళే నాకు సీట్ ఇప్పించారు. ప్రతి విషయంలో ముందుండి నడిపించిన వాళ్ళు జన సైనికులు. వీళ్ళందరూ పూర్తి స్థాయిలో నా వెనకున్నారు కాబట్టి ఇక్కడ కనీసం యాభై నుంచి యాభై ఐదు వేలు మెజారిటీతో ఇక్కడ గెలవబోతున్నామని మా సర్వేలు చెప్తున్నాయి.
ఇది బత్తుల బలరామకృష్ణ గారి ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక్కడ బొడ్డు వెంకటరమణ చౌదరి అలాగే టీడీపీ వర్గం పూర్తి స్థాయిలో తమకు సహకారం అందిస్తోందని, ఖచ్చితంగా ఏదైతే ఉందో ప్రతి అధికార పక్షం ఉందో అధి అధికార పక్షం అవినీతిని ఎండగడుతూ వస్తున్న తరుణంలో తనపై చేస్తున్నటువంటి కూడా తప్పుడు ఆరోపణలని ఆయన ఆయన ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నీచమైన ప్రచారాలు మానుకోవాలని, దమ్ముంటే ధైర్యంగా రాజకీయంగా ఎదుర్కోవాలని ఆయన సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల్లో జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా యాభై వేల పైచీలకు మెజార్టీతో తాను ఇక్కడ విజయం సాధించబోతున్నానని, ఇది ఇది రెండు పార్టీల విజయం అవుతుందని చెప్పి ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు.